మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న ది రాజాసాబ్ చిత్రం ట్రైలర్ విడుదల తేదీ ఖరారైంది. సెప్టెంబర్ 29న సాయంత్రం 6 గంటలకు ట్రైలర్ను విడుదల చేయబోతున్నారు. భయానికి ద్వారాలు తెరుచుకున్నాయి. ధైర్యం ఉంటే ఎంటర్ అవ్వండి అంటూ మేకర్స్ ప్రకటించగా, ప్రభాస్ అభిమానులకు ఇది దసరా ట్రీట్గా మారింది. పాన్ ఇండియా హీరోగా పేరు సొంతం చేసుకున్న ప్రభాస్ వరుసపెట్టి సినిమాలను ప్రకటిస్తూ బిజీగా మారిపోయారు. ఈ క్రమంలోనే తాజాగా ఆయన నటిస్తున్న చిత్రం ది రాజాసాబ్. మారుతి దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై రూపుదిద్దుకుంటున్న ఈ సినిమా డిసెంబర్లోనే విడుదల కావాల్సి ఉండగా, కొన్ని కారణాల వల్ల వచ్చే ఏడాది జనవరి 9వ తేదీన ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నారు. ఇదిలా ఉండగా ఇప్పటికే ఈ సినిమా నుండి విడుదల చేసిన టీజర్కి అభిమానుల నుండి పెద్ద ఎత్తున రెస్పాన్స్ లభించింది. ముఖ్యంగా కామెడీ హారర్ బ్యాక్ డ్రాప్లో వస్తున్న ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇదిలా ఉండగా గత కొన్ని రోజులుగా ది రాజాసాబ్ ట్రైలర్ రిలీజ్ డేట్పై అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉండగా, తాజాగా విడుదల తేదీ ఇదే అంటూ మేకర్స్ సర్ప్రైజ్ ఇచ్చారు. ది రాజాసాబ్ ట్రైలర్ను రేపు అనగా సెప్టెంబర్ 29న రిలీజ్ చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు కూడా. సెప్టెంబర్ 29 సాయంత్రం 6 గంటలకు ది రాజాసాబ్ ట్రైలర్ను విడుదల చేస్తున్నామని ప్రకటిస్తూ భయానికి ద్వారాలు తెరుచుకున్నాయి. ధైర్యం ఉంటే ఎంటర్ అవ్వండి అంటూ ట్వీట్ చేశారు. ఈ విషయాన్ని అటు ప్రభాస్ కూడా స్వయంగా తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేయడం గమనార్హం. అనౌన్స్మెంట్తో పాటు కొత్త పోస్టర్ కూడా. ఇకపోతే ది రాజాసాబ్ ట్రైలర్ రిలీజ్ డేట్తో పాటు ఆకట్టుకునేలా పోస్టర్ను కూడా మేకర్స్ రిలీజ్ చేశారు. పోస్టర్ బ్యాక్ గ్రౌండ్లో టీజర్లో చూపించిన బిల్డింగ్ గేట్ కూడా కనిపిస్తోంది. దాని ముందు సంజయ్ దత్, ప్రభాస్ ఉన్న ఫోటో ఇప్పుడు ఆకర్షణీయంగా మారింది. మంటల్లో సంజయ్ దత్, ప్రభాస్ చేతులు చాచుతూ ఇచ్చిన స్టిల్ చాలా అట్రాక్టివ్గా అనిపిస్తోంది. మొత్తానికైతే ప్రభాస్ ఫ్యాన్స్కి దసరా స్పెషల్గా అదిరిపోయే ట్రీట్ ఇచ్చారు మేకర్స్. మరి రేపు విడుదలయ్యే ట్రైలర్తో సినిమాపై అంచనాలు ఏ విధంగా పెరిగిపోతాయో చూడాలి. మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల నిర్మిస్తున్నారు. ఇందులో నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ది కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ప్రభాస్ తదుపరి చిత్రాలు. ఈ సినిమా తర్వాత హను రాఘవపూడి దర్శకత్వంలో చేస్తున్న ఫౌజీ సినిమాను వచ్చే ఏడాది రిలీజ్ చేయబోతున్నారు ప్రభాస్. అలాగే ఈ ఏడాది డిసెంబర్లో స్పిరిట్ మూవీ షూటింగ్లో పాల్గొనబోతున్నారు. ఈ చిత్రానికి సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తున్నారు. అలాగే కల్కి 2, సలార్ 2 వంటి చిత్రాలు కూడా లైన్లో ఉంచారు ప్రభాస్. కరూర్ తొక్కిసలాటపై స్పందించిన విజయ్, మనసు ముక్కలైందంటూ. 29/6.81 నుండి 28, 2025 ది రాజాసాబ్ ట్రైలర్ విడుదల ప్రభాస్ అభిమానులకు భారీ అంచనాలను పెంచుతోంది. మారుతి దర్శకత్వంలో కామెడీ హారర్ జానర్లో వస్తున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో చూడాలి.